అందరికీ నమస్కారం. Welcome to my channel all in one Janaki vlogs. ఇప్పుడు మీకు అందరికీ జొన్నలు చూపిస్తున్నానండి. జొన్న బొరుగులు ఎలా వేయించుతారో తెలుసుకుందాం. ఫస్ట్ మందంపాటి పాత్ర తీసుకొని ఒక త్రీ మినిట్స్ వేడెక్కిన తర్వాత జొన్నలు ఒక రెండు పిడికిలంత తక్కువగానే వేసుకోవాలండి. రెండు పిడికిలంత వేసుకొని ఆ జొన్నలకి సమానంగా వేడి తగిలేటట్లు కలబెడుతూ ఉండాలి. అలా కలబెడుతూ ఉంటే ఒక త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత పేలడం అనేవి స్టార్ట్ అవుతుంది. మొదటిసారి వేయించాను ఈ జొన్నలు అనేవి. ఇవి పేలేంత వరకు నాకైతే పేలుతాయనే నమ్మకం లేదు. ట్రై చేస్తాం, తిన్నట్టు గుర్తుంది, ఒకసారి ట్రై చేస్తాం వస్తాయో లేదో అనేసి ట్రై చేశాను. ఒక త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి పేలడం అయితే స్టార్ట్ అయ్యాయి. అప్పుడైతే కొద్దిగా హ్యాపీగా ఫీల్ అయ్యాను వస్తున్నాయి అనేసి. చిన్నప్పుడు ఎప్పుడో అమ్మ వాళ్ళు చేసింది తినేదాన్నండి. మహాశివరాత్రికి చేసి పెట్టేవాళ్ళ మా సైడ్ అయితే జొన్న బొరుగులు వే చేసేవాళ్ళు మహాశివరాత్రికి. ఇప్పుడంతా ఎక్కువగా ఆవులకి పశువులకి గడ్డిగా యూజ్ చేస్తున్నారండి. జొన్నలు రాకముందనే కట్ చేసేసి వేసేస్తున్నారు అందరూ కూడా. పెద్దగా జొన్న ఎన్ను వచ్చేంత వరకు కూడా ఉండట్లేదు. ఇంకా దాన్ని అందువల్ల కొద్ది అందువల్ల కొద్దిగా కరువు వచ్చినాయి జొన్నయి జొన్నలకైతే. ఈ మధ్యనే రేషన్ షాప్లో వేశారు కదండి, బియ్యం త్రీ కేజెస్ తగ్గించేసి బి త్రీ కేజెస్ జొన్నలు వేశారు. అప్పుడు వే తీసుకొచ్చుకున్నానండి నేను. వాటితో చేస్తున్నాను జొన్న బొరుగులు. పేలుళ్ళు ఎక్కువగా పేలుతూ ఉంటే అన్నీ బయటకు వచ్చేస్తున్నాయి. అందుకని మూత పెట్టి కలబెడుతూ ఉన్నాను అనమాట, వచ్చే కాటికి రాని అనేసి. కొద్ది ఎంత వేగినా లాస్ట్లో కొద్దిగా మిగిలిపోయినానండి ముక్కలుగా, అవి కొద్దిగా మాడినట్టు అయిపోయినాయి. వాటిని పక్కకు తీసేసి మళ్ళీ వేయించుకొని పక్కకు తీసేసుకున్నాను. తినడానికైతే చాలా టేస్టీగా ఉంటాయండి జొన్న బొరుగుల్లో. సోడియము తక్కువగా ఉంటుంది, క్యాలరీస్ కూడా తక్కువగా ఉంటుంది. అందువల్ల మహాశివరాత్రికి పేలపిండి చేసి పెట్టేవాళ్ళు అనమాట, నిద్ర పట్టకుండా ఉంటుందని. మా సైడ్ అయితే అలాగే చేసి పెడతారండి పేలపిండి. అది కూడా మీకు చేసి చూపిస్తాను నేను ఎలా చేసుకుంటారో. ఇప్పుడైతే జొన్న బొరుగుల వరకునే వేయించుకొని అందులో కారం పెట్టుకొని మసాలా పెట్టుకొని చూపిస్తున్నాను మీకు ఎలా పెట్టుకోవాలని మాత్రమే. ఎలా ఉంటుందో మీరు కూడా ఒకసారి టేస్ట్ చేసి చూసి చెప్పండి. ఇప్పుడు జొన్న బొరుగులన్నీ వేయించేసుకున్న తర్వాత దాన్ని పక్కకు ఉంచుకునేసి మళ్ళీ ఖాళీ పాత్ర అదే పాత్ర పెట్టుకున్నానండి. అందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ వేసాము. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా సాల్టు, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు వేసి కొద్దిగా వేడెక్కిన తర్వాత దించుకునేసానండి. అందులో మనం వేయించి పెట్టుకున్న జొన్న బొరుగులు కలియబెట్టడం స్కిప్ చేసేసానండి. దాని తీసి కలబెట్టి దించేసాను. చాలా బాగున్నాయండి టేస్టీగా అయితే తినడానికి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి బాగుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలా బాగుంటాయి స్నాక్స్గా తినడానికైతే, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో చూసినందుకు చాలా thanks అండి.